జిహ్వ మీద మధు ఉండాలి. జిహ్వా మే మధుమత్తమా కర్ణాభ్యాం భూరి విశ్రుమ అన్నాడు. జిహ్వా మే మధుమత్తమా, నా జిహ్వ ఎప్పుడు మధురాయమానమై ఉండుగాక. వీడికి రాదు. ఆ డబ్బు వచ్చేటప్పటికీ ఆ పక్కన ఒకడు అంటుంటాడు, నడమంత్రపు సిరండి, ఈ మధ్య ఆయనకు బాగా డబ్బు వచ్చింది అందుకని అట్లా అయిపోయాడండి. డబ్బు వచ్చిందో జబ్బు వచ్చిందో అర్థం కాదు, అట్లయిపోయాడు వాడు. అందుకని ఈ మధుకైటభులు హంతుం బ్రహ్మాణముద్యతౌ అన్నాడు. బ్రహ్మను చంపడానికి సిద్ధమైపోయారు వాళ్ళు. అంటే జ్ఞానాన్ని సంహరిస్తారు వాళ్ళు. మానవులు మనకు అదే ప్రధాన అన్వయం. జ్ఞానం ఉండదు, జ్ఞానశూన్యుడైపోతాడు వాడు. ఏం చెప్తే దానికి పడిపోతాడు. అయితే ఎలా జయించాలి? త్వం స్వాహ, అమ్మవారిని, ఆ మహామాయాదేవిని నిద్రాం, ఆ నిద్రా ముద్రితుడై ఉన్నాడు మహావిష్ణువు. అంటే వాడు దక్షుడైన వాడు, పరిపాలకుడు, నియమించి సరి అయిన దారిలో నడపవలసిన వాడు పడుకున్నాడు. నిద్రావశుడు, తామస గుణ సంపన్నుడై ఉన్నాడు. నిద్ర తామసం, తమో గుణము. అందువల్ల త్వం స్వాహ. దారి ఎట్లానండి? ఊరికే లేయి అంటే లేస్తాడా? జ్ఞానము కలగాలి అనుకుంటే వస్తుందా నీకు జ్ఞానం? ఎలా వస్తుంది? త్వం స్వాహ, యజ్ఞం చేయరా. స్వధా పితృకార్యములు జై, స్వధా పితృభ్య అన్నాడు. అన్న హవ్య కవ్య అన్నములు అన్నాడు. హవ్యం దేవేభ్య, హవ్యము హవిస్సు, అది దేవతలకు. విష్ణవే స్వాహ, విష్ణవ ఇదన్న మమ, రుద్రాయ స్వాహ, రుద్రాయేదన్న మమ, బ్రహ్మణే స్వాహ, బ్రహ్మణ ఇదన్న మమ. ఇది హవ్యము అంటారు, హవిస్సు. కవ్యము, కవ్యం పితృభ్య, కవ్యం అనేది పితృదేవతలకు. అంటే శ్రాద్ధ కర్మలు చక్కగా నిర్వహించాలి, సిద్ధాంతం అది.